నిన్న వరంగల్లో రైతు డిక్లరేషన్ పేరిట ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చిండ్రో, నేను హామీలు ఇవ్వద్దని అనట్లే, కానీ ఆచరణ యోగ్యం కాని హామీలు ఇవ్వద్దని రైతులు అంటారు. ఇవాళ కేసీఆర్ గారి ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయలు ఎట్ ఎ టైం మాఫీ చేస్తామని చెప్పి వాళ్ళు మేనిఫెస్టో పెట్టారు. కేసీఆర్ గారు 1 లక్ష రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి వారు మేనిఫెస్టో పెట్టారు. ఇప్పటి వరకు కేసీఆర్ గారు 3 సంవత్సరాలు గడిచిపోయింది, 3.5 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. డిసెంబర్ మొన్న పోయిన డిసెంబర్కి 3 సంవత్సరాలు, మళ్ళీ ఒక 6 నెలలు అయింది. 3.5 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా 1,00,000 రూపాయల రుణమాఫీలో ఇప్పటి వరకు మాఫీ చేసింది కేవలం ఒక 5 లక్షల ఫార్మర్లకు 25,000 రూపాయలు చొప్పున మాత్రమే మాఫీ చేసిందని చెప్పి వాళ్ళు లెక్కలు చెప్తున్నారు. అంటే దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు మాత్రమే, 24,000 కోట్ల రూపాయలు రైతుల మాఫీ చేయాల్సిన జాగలో కేవలం వందల కోట్ల రూపాయలు ఇచ్చి ఇవాళ సతాయిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అంటే 2 లక్షల రూపాయలే ఎట్ టైం చేయలేకపోతున్నాడు, 2 లక్షల రూపాయలు చేయడం అనేది సరే చెప్పడానికి బాగానే ఉంటుంది, నేనేం వ్యతిరేకిస్తలేను కానీ నేనేం విమర్శిస్తాను కానీ ఇది సాధ్యమయ్యే పని కాదు. నేను ఈ రాష్ట్ర మాజీ ఆర్థిక మంత్రిగా నాకున్న పరిజ్ఞానం మేరకి ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ ఒకేసారి చేయగలిగే సత్తా ఎవరికి లేదు. దాదాపు ఒకసారి చేయాలంటే దాదాపు 2 లక్షల రుణమాఫీ అంటే ఓ 40 లక్షల రూపాయలు, 40,000 కోట్ల రూపాయలు, 50,000 కోట్ల రూపాయలు అయితే అంత సత్తా లేదు. మూడోది, కేసీఆర్ గారు రుణమాఫీ చేయకపోవడం వల్ల బ్యాంకులలో కూడా అప్పులు పుడుతున్నాయి. ఇప్పుడు రైతు రుణమాఫీ చేయకపోవడం వల్ల రైతులే ఆ వడ్డీలు కట్టలేక చచ్చిపోతున్నారు. వడ్ల పైసలు రాగానే చెక్కలు లేగానే ఇలా పట్టుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి 2 లక్షల రూపాయల రుణమాఫీ ఎట్ టైం చేయడం అనేది అది ఇంపాసిబుల్ థింగ్. చేయాలి, రైతులకు సాయం కావాలని కోరుకుంటున్నా కానీ ఇది మాత్రం ఆచరణయోగ్యం కాదు. రెండవది, ఇవాళ రైతులకు 2500 రూపాయలు మొదటి పంటకి ఇస్తారా, రెండో పంటకి ఇస్తారా, మొత్తం 2 పంటలకు కల్పిస్తారా, పండిన మొత్తం ధాన్యానికి ఇస్తారా? ఎందుకంటే ఛత్తీస్గఢ్లో ఇచ్చేది కేవలం 25 క్వింటాల నుంచి 28 క్వింటాలు అయితే, ఎకరానికి 25 క్వింటాల నుంచి 28 క్వింటాలు అయితే అక్కడ ఇచ్చేది కేవలం 20 క్వింటాలకు మాత్రమే ఇస్తారు. రెండో పంటకు అంత అసలు మన రెండో పంట కూడా పడుతుంది. కాబట్టి క్లారిటీ ఇవ్వాల్సింది ఎక్కడంటే మొట్టమొదటి పంట, రెండవ పంట దీనికి ఇక్కడ ఛత్తీస్గఢ్లో కూడా ఎవరు ఇస్తలేరు కాబట్టి ఇవన్నీ క్లారిటీ లేని హామీలు ఇచ్చి ప్రజానికాన్ని గందరగోళపరిచి ఇలా చేయడం మంచిది కాదు. ఏం చేస్తారో రాజకీయ పార్టీలుగా ఎవరు కూడా ఏం చేయగలరో గదే చెప్పాలి తప్ప ఆ పూటకు అక్కెర ఎక్కించుకోవడానికి, ఆ పూటకు ఓటు దండుకోవడానికి ఏది పడితే హామీలు ఇచ్చి ఆచరణ సాధ్యం కాకపోతే బుకాయించే ప్రయత్నం చేయడం అనేది ఏ పార్టీ మంచిది కాదు. నేను చూసిన ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలో నేను కూడా మంత్రి ఉన్నా, ఆర్థిక మంత్రి ఉన్నా, ఆర్థిక మంత్రి ఉండగానే ఒక 4 మేనిఫెస్టోలు రాసాం. డబుల్ బెడ్రూమ్లు అందరికి కట్టిస్తాం, కట్టించిందా? లేదు. 57 సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ ఇస్తాం, ఇచ్చిందా? లేదు. ఇవాళ 57 సంవత్సరాలు దేవుడెరుగు, భర్త చనిపోయినట్టు భార్య పెన్షన్ లేదు. ఎక్కడ యాక్సిడెంట్ అయ్యి 3 ఏళ్ళకో 4 ఏళ్ళు జీవోత్సవాలు పడిన వాళ్ళకి పెన్షన్ లేదు, సర్టిఫికేట్ లేవు, పెన్షన్ లేవు. భర్తలు వదిలిపెట్టిన వాళ్ళకి పెన్షన్ లేవు. పాత వాటినే ఎట్లా డెలివరీ చేయాలో చేస్తా ఉంటారు. ఇవాళ 3016 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, నిరుద్యోగ భృతి ఇచ్చిందా? నిరుద్యోగ భృతి దిక్కు లేదు. మేనిఫెస్టోలో పెట్టిన రైతు రుణమాఫీ దిక్కు లేదు, డబుల్ బెడ్రూమ్లు దిక్కు లేవు. అందుకనే కేసీఆర్ గారు రాజు దాచుకున్న దెబ్బలకు కొదువ, నా రాష్ట్రం ధనిక రాష్ట్రం అని ప్రగల్భాల పలికే కేసీఆర్ గారే ఇవాళ జీతాలు లేని పరిస్థితి వచ్చింది. గుర్తుపెట్టుకో, ఇక జీతాలు లేని పరిస్థితి వచ్చింది. మీరు ఇక్కడ చూడండి, ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క రోజు జీతాలు ఇచ్చే పరిస్థితి, ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్కసారి జీతాలు ఇచ్చే పరిస్థితి. ఇలా బిల్లులు చిన్న కాంట్రాక్ట్ చేసే వాళ్ళకి బిల్లులు రాని పరిస్థితి. ఆర్థిక వ్యవస్థ నాకు తెలిసిన మేరకి హ్యాండ్ టు మౌతే 37,600 కోట్ల రూపాయలు సారా తాగిపిస్తే తప్ప ఈ రాష్ట్రానికి దిక్కు లేదు. ఇలా 111 జీవో ఎత్తేసింది. 111 జీవో ఎత్తేస్తే అలా వేల ఎకరాల భూములు అమ్ముకోవడానికి ఆస్కారం కలుగుతుంది. ఇక ఆ భూములను అమ్ముకొని ఇట్లా పెట్టు. తాత సంపాదించిన ఆస్తి మనవడు ఎట్లయితే అమ్మకదొబ్బుతాడో ఇవాళ ఏడోసారి సంపాదించిన ఆస్తుల్ని అమ్మకదొబ్బి ఇలా సోకులు చేసే ప్రయత్నం కేసీఆర్ ప్రభుత్వం చేస్తుంది. గాయన పరిస్థితి ఇట్లుంటే రేపు వీళ్ళు వచ్చుడు, వచ్చినాక నేను ఇస్తామన్నాడు, అన్నీ ఉత్త వినడానికి బాగుంటాయి, చెప్పడానికి బాగుంటాయి, ఆచరణ మాత్రం బాగుండవు. రాష్ట్ర ప్రభుత్వం ధనిక రాష్ట్రం అవుతుందా? సారదాయిపించి డబ్బులు దండుకునేటువంటి ప్రభుత్వం ధనిక రాష్ట్రం అవుతుందా? ధనిక రాష్ట్రం ఎప్పుడైందంటే ఇలా IT export జరిగితే ధనిక రాష్ట్రం అవుతుంది. ఈ వ్యవసాయ పంటలు పండి దానికి డబ్బు వస్తే ధనిక రాష్ట్రం అవుతుంది. ధనిక రాష్ట్రం అంటే సారదాయిపించి డబ్బులు తీసుకోవడం. ఇలా విపరీతమైన పన్నులేసిండు. స్టాంప్ రిజిస్ట్రేషన్, ల్యాండ్ రిజిస్ట్రేషన్ మీద డబ్బులు పెంచిండు, భూముల వాల్యూ కూడా పెంచిండు.
ఎక్కడ చేస్తే పైసలు చెప్పండి? ప్రభుత్వాలకు వచ్చే పైసలు ప్రజల మీద పన్నులు వేయకుండా సాధ్యమేది కాదు. ఏమైనా ముఖ్యమంత్రి గారు తపస్సు చేసి, ముఖ్యమంత్రి గారు యజ్ఞం చేస్తే, యాగం చేస్తే అలాగే పుట్టుకొస్తాయి డబ్బులు? డబ్బులు వచ్చేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు వచ్చేది తెలంగాణ ప్రజల చెమట పైసలు లిక్కర్ ద్వారా కానీ, టీవీ కొనుక్కుంటే కానీ, సైకిల్ మోటార్ కొనుక్కుంటే కానీ, లేదా వాళ్ళ భూములు అమ్ముకుంటే వచ్చేది కదా, ప్రభుత్వ పరంగా భూములు అమ్ముకుంటే వచ్చేది కదా. ఇవాళ ఆర్టీసీ చూడండి మీరు, 2 సార్లు ఛార్జీలు పెంచండి, 2 సార్లు ఛార్జీలు పెంచి చివరికి డిపోలు డిపోలు ఎత్తేసే ప్రయత్నం చేస్తే లొల్లి పెడుతుందని చెప్పి 20 బస్సులు కూడా 10 బస్సులు, 10 బస్సులు కూడా 5 బస్సులు ఈ పని చేస్తుంది. అందుకని ఈ ప్రభుత్వానికి నిజాయితీ లేదు, ఈ ప్రభుత్వాన్ని నడపగలిగే సత్తా. అందుకని అన్న అన్నిట్లో విఫలమైనవి కాబట్టి నీకు ఆ కుర్చీలో, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నటువంటి అధికారం లేదు, అర్హత లేదు నీకు, నువ్వు చేతకాని ముఖ్యమంత్రివి, నువ్వు తప్పుకోవాలని అంటున్నావు.
యాదాద్రి దేవస్థానం పునర్నిర్మాణ పనులలో అవినీతి జరిగిన ఆరోపణలు వచ్చినాయి కదా, మొన్న జరిగి
వాళ్ళ నేను చెప్పుడు కాదు, వాళ్ళ ఆస్థాన టీవీలు ఉన్నాయి కొన్ని. కేసీఆర్ గారి ఆస్థాన టీవీలలో ఒక 2 టీవీలలో విపరీతమైన అక్రమాలు జరిగాయి. ఒక గుడి కట్టిండండి, నిజంగా వాళ్ళ వెంకటంలో మొక్కాలి. కాకతీయ రాజులు కట్టిన గుళ్ళు కానీ, ఇవాళ తమిళనాడు పోతే మన దగ్గర కూడా ఈ రాయలసీమలో
కంచి ధర్మం కంచిలో
ఎంత గొప్ప గొప్ప దేవాలయాలు ఉంటాయండి.
వద్దులే.
ఒక్క గుడి నా ముద్ర ఉండాలని చెప్పి పాత గుడిని అంత కూలగొట్టి కొన్ని వేలాది కుటుంబాలకు ఉపాధి లేకుండా చేసి, వాళ్ళ కంటి మీద కొనుక్కు లేకుండా చేసి, వాళ్ళ ఆనవాళ్ళు కూడా లేకుండా చేసి, సాంప్రదాయకమైన పద్ధతులన్నీ కూడా కథం పట్టించి మీరు గొప్ప గుడి కడుతున్నా అని చెప్పి కట్టిన గుడి ఒక్క వర్షానికే అది కథమైపోయింది. ఆడ తాగే నీళ్ళు లేవు, టాయిలెట్స్ లేవు, నిలబడడానికి నీడ లేదు, రోడ్లు కుంగిపోయినాయి, గుళ్ళలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఒక్కటే గుడి, ఇంత పెద్ద టెక్నాలజీ, నేనే స్వయంభూ ఇంజనీర్ అంటాడు ఆయన, స్వయంభూ ఇంజనీర్ అంటాడు. ఇంజనీర్కి ఎవరు కానీ నేనే ఇంజనీర్ అంటాడు ఆయన. అంత గొప్ప స్వయం ఇంజనీరు ఈ రాజ్యంలో ఉన్నటువంటి, ఎందుకంటే రీడిజైన్ చేస్తున్నాడు నేను అంటున్నాడు కదా. మరి ఒక్కసారి కాదు, స్వయంగా ముఖ్యమంత్రి గారే ఓ 10 సార్లు పోయిండు,
30 సార్లు, 30 సార్లు.
స్వయంగా ముఖ్యమంత్రి గారికి అన్నిసార్లు పోయి గుడి కట్టిస్తున్నప్పుడు మరి టాయిలెట్స్ ఏంది, తాగే నీళ్ళు ఏంది, నిల్వ నీడేంది, వేసే రోడ్ల నాణ్యత ఏంది, రేపు వర్షం పడితే నీళ్ళు వస్తాయా పోతాయా, డ్రైనేజ్ సిస్టమ్ ఏంది తెలియదా అండి? ఇట్లా ఉన్నది కథ.
ఆర్టీసీ వాళ్ళు డీజిల్ కర్ణాటక రాష్ట్రంలో తెప్పించుకున్నారు, 2 రూపాయలు తక్కువ అని చెప్పి.
ఎవరు చెప్పినా ఒకటి చెప్తుంది ఏంటంటే, ఢిల్లీ పెద్దలు వచ్చి చెప్పినా, ఇంకా రాజకీయ పార్టీలు మాట్లాడినా ఏమంటారంటే, ఈయన ముఖ్యమంత్రి గారు కాదు, ఈయన నిజాం వారసుడు, నిజాం నవాబు తమ్ముడే. నిజాం నవాబులకు ఎవడు ఎదురు చెప్పడు, ఎవడు ప్లాన్ చేయడు. నిజాం నవాబు తన మదిలో పుట్టింది, తన మెదడులో పుట్టింది చేసుకుంటూ పోతాడు. అది కూడా కట్టే. ఇక సచివాలయం ఉంది. సచివాలయం నిజంగా అన్ని బ్లాకులు ఎక్సెప్ట్ మధ్యలో ఉన్న ఒక బ్లాక్ తప్ప, జే బ్లాక్ కానీ, ఎల్ బ్లాక్ కానీ, డి బ్లాక్ కానీ కేవలం వాస్తు దాన్ని గవర్నమెంట్ ఇల్లుకు నీకు వాస్తు, గవర్నమెంట్ వాస్తు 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 లేకపోతే అయినా యజ్ఞాలు చేయి, యాగాలు చేయి, దాని విరుగుడు ఏమైనా చేసుకునే ప్రయత్నం ఉంటుంది. కేవలం ఇతర ముఖ్యమంత్రుల ఉనికి ఉండద్దు, తన ఉనికి కోసం, తన పేరు కోసం, తన ప్రతిష్ట కోసం. ఆనాడు చక్రవర్తి ఎటైతే భావించిందో ఆ చక్రవర్తి మనస్తత్వం, రాజా మనస్తత్వం ఉంది కాబట్టి అన్నింటినీ కులగొట్టి కట్టారు. వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ అక్కర్లేని సబ్జెక్ట్. చాలామంది పాపం బాధపడతారు. అప్పులు చేసుకొని ఇప్పటికీ అవస్థలు పడుతుంటే, పెన్షన్లు ఇవ్వలేక, ఇచ్చిన మాటలు అమలు చేయలేక బాధపడుతుంటే, ఎందుకంటే నీకు 1000 కోట్ల రూపాయలు పెట్టి అది 600 కోట్లు అంటారు, 600 కోట్లు కాదు, 1000 కోట్లు అవుతుంది, 1000 కోట్ల పైన అవుతుంది. ఇప్పుడు కేంద్రం కూడా కడుతుంది అంటాడు. కేంద్రం దానికి కూర్చోవడానికి కూడా మంచి లేవు. ఆ పార్లమెంట్లో కూర్చున్నటువంటి చైర్లు ఎప్పుడో ఉన్నాయి కాబట్టి మంచిగా లేవు, అవి అవుట్డేట్ అయిపోయినాయి కాబట్టి మంచిగా ఉండాలని కడుతున్నట్టు వాస్తవం. దీనికి ఇక్కడ ఏముందని ఆఫీస్, ఇది పార్లమెంట్ కాదు, ఇది అసెంబ్లీ కాదు, ఇది ఆఫీసు సెక్రటరీ అంటే దాన్ని ఎట్లా పడితే అట్లా మాడిఫై చేసుకోవచ్చు. కొత్త కట్టిన మనం మేము పనిచేసిన బిల్డింగ్ డి బ్లాక్ అనేది కొత్త బ్లాక్. chandrababu naidu గారు మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు అది ఓపెన్ అయింది. అందుకని గుడి కట్టిండు ఎవరు అంటే కేసీఆర్ చెప్పుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.